Hi friends, welcome back to K V H channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం కదిరి సంతకు వచ్చినాము. ప్రతి మంగళవారం జరుగుతుందండి కదిరిలో. పొద్దున్నే ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు అయితే జరుగుతుందండి ఇక్కడ సంత. జరుగుతూనే ఉంటుంది. పొద్దున్నే ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు జరుగుతుంది. సో అట్లాగే బస్ స్టాండ్ నుంచి ఇక్కడికైతే వన్ కిలోమీటర్ ఉంటుంది. అలాగే ఇక్కడ రైల్వే స్టేషన్ పక్కనే అనమాట ఇది. సో ఇది అనంతపురం అనంతపురం జిల్లా నుండి ముందు, ఇప్పుడు పుట్టపర్తి జిల్లాకైతే మార్చారనమాట. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి తాలూకా కదిరిలో అండి. బస్ స్టాండ్ నుంచి వన్ కిలోమీటర్ ఉంటుంది, రైల్వే స్టేషన్ పక్కనే. ఓకే ఫ్రెండ్స్, సంతలోకి వెళ్ళి మీకు ఈరోజు వీడియోలు అన్నీ చూపిస్తాను. Okay bye. తాత ఎంత చెప్పినా తాత జత ఎట్లా?
పదకొండున్నర.
పదకొండున్నర. మన కదిరి సంత అండి. పదకొండు వేల ఐదు వందలు చెప్తున్నాడు తాతగారు జత. పదకొండు వేల ఐదు వందలు చెప్తున్నారు. నల్లవి ఎర్రవి నాకు చాలామంది అడుగుతున్నారు ఫ్రెండ్స్, నల్లవి ఎర్రవి చాలామంది పెట్టమంటున్నారు. సో నేను ఈరోజు అయితే మీకు మొత్తం అన్నీ పెడతాను చూడండి. ఫుల్ ఫుల్ వీడియో చూడండి గాయస్. చాలామంది కొంతమంది కొంచెం చూసేసి కామెంట్లు కూడా ఏదంటే అది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, తక్కువ చెప్తారు అది ఇది అంటున్నారు. మీరు లైవ్గా వినిపిస్తాను అనమాట. నేనైతే ఏమి చెప్పేదేం లేదు. రైతుతో మా కొంతమంది వాళ్ళు చెప్పలేని సిచ్యువేషన్లో నేను చెప్తాను అంతేగాని వాళ్ళతో మాత్రం. ఓకే, ఈడ ఉండండి అడుగుదాము. ఎన్ని ఎట్లా చెప్పినారు బా? ఎట్లా చెప్పినావు? పదమూడు వేలు. మనకి కదిరి సంత అండి. పదమూడు వేలు చెప్పినారు. ఇవి బాగానే ఉన్నాయి చూడండి. అన్ని ప్రతి ఒక్కటి రైతుకే అడుగుతాం అనమాట. మనం అయితే చెప్పేది ఏమి ఉండదు దీంట్లో. సో నేను ఇది చెప్పడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాగానే ఉన్నాయండి. పది జత ఇది ఒకటి వస్తాయి ఫ్రెండ్స్. పద్నాలుగు కేజీలు దాకా వస్తాయి. ఒకటి పద్నాలుగు వస్తుంది, ఒకటి పది వస్తుంది. రకరకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ముందర ఉన్నారండి అడుగుదాము. ఇక్కడ కట్ట కట్ట ఉన్నాయి ఫ్రెండ్స్, పెద్ద పెద్దవన్నీ అడుగుదాము. ఎట్లా చెప్పినా జత? జత ఎట్లా చెప్పినారు ఇవి? జత జత పదిహేడున్నర. పెద్ద పిల్లలే అండి. పదిహేడున్నర చెప్పినారు. పదిహేడు వేల ఐదు వందలు చెప్పినారు. అన్నీ తెల్ల పిల్లలే, తెల్లవి నల్ల ఉన్నాయి దీంట్లో. ఆడ ఎర్ర ఉన్నాయి. ఇది ఒకసారి ఫ్రెండ్స్, ఒకటి పది పదహైదు వస్తుంది ఫ్రెండ్స్, పదమూడు పదహైదు లోపల. ఓకే, ఇంకా ముందర ఉన్నారండి అడుగుదాము. Hi friends, welcome back to K V H channel. నా పేరు వంశీ. ఇక్కడ కనిపిస్తున్నాయండి బొట్టెల పిల్లలు వచ్చేసి మూడు నుంచి ఐదు నెలల పిల్లలు అయితే అన్నీ పెడతానండి. ఫుల్ వీడియో చూసేయండి. నా ఎంత చెప్తున్నారు నా జత? పదమూడు వేల ఎనిమిది వందలు చెప్తున్నాడు ఫ్రెండ్స్. బాగానే ఉన్నాయి అన్ని పొట్టేల పిల్లలు, బాగానే ఉన్నాయండి. ఎన్ని నెలల పిల్లలు ఇవి? మొత్తం ఇరవై ఉన్నాయా? ఎన్ని నెలలు? నాలుగు నెలల పిల్లలా ఇవి? నాలుగు నెలలు ఉంటుందా పిల్లకి? ఐదు నెలలు అనుకో. నాలుగు నుంచి ఐదు నెలల లోపల ఉంటుంది అంట ఫ్రెండ్స్. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి దగ్గర దగ్గర పది పదకొండు కేజీలు దానికి వస్తాయి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ముందర ఉండాలండి అడుగుదాము. నా ఎట్లా చెప్పినారు నా ఇవి జత?
పదమూడు వేలతో చెప్పిన. పదమూడు వేలు.
పదమూడు వేలు మన కదిరి సంత అండి. పదమూడు వేలు చెప్తున్నారు ఇవి జత. బాగానే ఉన్నాయి. ఒక్కొక్కటి పన్నెండు కేలు దాకా వస్తాయండి ఇవి. బాగానే ఉన్నాయి పొట్ల పిల్లలు. ఎన్ని నాలుగు నాలుగు నెలలు ఉంటాయి, మూడు నెలలు ఉంటాయా పిల్లకి? అంతేనా? నాలుగు నెలలు ఉంటాయి ఫ్రెండ్స్. ఈడ ఉన్నాయి, అడుగుదాము ఉండండి. నా ఎట్లా చెప్తే ఇవి జత? జత ఎట్లా చెప్తే ఎట్లా చెప్పారు జత ఇవి?
ఇవే పన్నెండు వేలు.
పన్నెండు వేలు.
పదకొండు వేలేలే.
మనం మన కదిరి సంత అండి. పన్నెండు వేలు చెప్పినారు ఇవి. బాగానే ఉంటాయి పొట్ల పిల్లలు ఇవి. నల్లవి కొన్ని ఎర్రవి ఉన్నాయి. ఇది ఒక్కొక్క సైజు ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఒకటి ఏడు కేలు ఉంటుంది, ఒకటి పది ఉంటుంది, ఒకటి పన్నెండు ఉంది. రకరకానికి ఉన్నాయి, బాగానే ఉన్నాయి మొత్తానికైతే. సో ఇంకా పక్కన ఉన్నారండి. ఈడ రెండు ఉన్నాయి. దాని ముందు కాడికి ఇవన్నీ చూపించిన కాడికి పెద్దగానే ఉన్నాయి. సో అడుగుదాం ఎంత చెప్తారనేది. నా ఇవి ఎంత చెప్తున్నారు నా జత?
పదమూడున్నరతో చెప్పాను.
పదమూడున్నర, పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు అండి వీళ్ళిద్దరు. ఇవి పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నారు జత. ఎన్ని కేలు వస్తుంది నా ఒకటినా? పది పన్నెండు వస్తుందా? పది పన్నెండు పది పన్నెండు కేలు వస్తుందంట ఫ్రెండ్స్. బాగానే ఉన్నాయి. ఎర్రవి, నల్లవి, తెల్లవి మూడు రకాలు ఉన్నాయి ఇక్కడ. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన ఉన్నాయి రండి అడుగుదాము. ఉన్నాయి అన్న జత పద్ ఇవి సేమ్ దాని అంతా ఉన్నాయి ఇవి కూడా పదమూడున్నర అంట.
పదమూడున్నర.
అంతే ఫ్రెండ్స్, పది పన్నెండు కేలు లోపలే ఉంటాయి. మన ఉన్నాయి ఇవి నల్లవి ఎర్రవి. చాలా మంది నాకు అడుగుతున్నారు కదా, ఇవే అండి చూసేయండి. ఉన్నాయి అడుగుదాము. ఎట్లా చెప్పినారు అన్న?
జత వచ్చి నాలుగు లాస్ట్ పంతొమ్మిదిన్నర కాడు, పద్దెనిమిదిన్నర చెప్తున్నా లాస్ట్.
నాలుగు నాలుగు ఇరవై వేలు చెప్పిన అంటే ఒక్కొక్కటి వచ్చేసి ఐదు వేలు చెప్తున్నాడు అనమాట. ఉన్నాయి ఒక్కొక్క ఐదు వేలు వచ్చేసి ఇరవై వేలు అండి.
ఇరవై మూడు ఏం చెప్తానా?
ఒక్కొక్కటి ఉందండి ఎనిమిది వేలు దాకా వస్తుంది.
లాస్ట్ పదహైదు వేలు చెప్పినా అన్న.
బాగానే ఉన్నాయి. లాస్ట్ పదహైదు వేలకి అంటున్నాడు ఆయన.
ఎనిమిది పెట్టిస్తావా?
పదహైదు వేలకి నాలుగు ఇచ్చేస్తాడు అంటున్నాడు. ఓకే,
పక్కన ఉన్నాయి అనుకోనా?
ఏడా రెండు ఉన్నాయి అడుగుదాము. నా ఎట్లా చెప్పినారు నా జత?
పదహైదు వేలతో చెప్తున్నా.
పదహైదు వేలు. పదహైదు వేలు చెప్పినాడు అండి జత. ఎర్రవి నల్లవి ఉన్నాయి, తెల్లవి ఉన్నాయి, బాగానే ఉన్నాయండి. చూడండి, ఒక్కొక్కటి పది కేలు పైన రాదు, పది కేలు పై పన్నెండు కేలు వస్తాయంట ఫ్రెండ్స్.
పన్నెండు కేలు వస్తాయంట. ఇంకా ముందర ఉన్నాయండి, అడుగుదాము. ఇక్కడ ఉన్నాయి, అడుగుదాము. జత ఎట్లా చెప్పినారు? జత పన్నెండు వేలు చెప్తున్నారండి మన కదిరి సంత. ఇది కూడా ఒక్కొక్కటి ఎనిమిది నుంచి పది కేజీ లోపల వస్తుందండి అందాజుగా. అన్ని తెల్ల. మొత్తం ఎన్ని ఉన్నాయప్ప? ఇరవై ఉన్నాయంట మొత్తము. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉన్నారండి. ఈడ ఉన్నాయండి, కొద్దిగా పెద్ద సైజు ఉన్నాయి. అడుగు నా ఎట్లా చెప్పినారు నా జత? నా పదహైదు వేలా? మన కదిరి సంత అండి, పదహైదు వేలు చెప్పినాడండి. బాగానే ఉన్నాయి, పెద్ద పెద్దవే ఉన్నాయి పొట్లే మాత్రం. ఒకటి పదమూడు నాలుగు పదమూడు పద్నాలుగు కేలు రాదు? పదమూడు కేలు పదమూడు కేలు వస్తుందంట ఫ్రెండ్స్ ఒక్కొక్కటి. జత వచ్చేసి పదహైదు వేలు చెప్పినారు. అన్ని తెల్లవి నల్లవే అనమాట, బాగున్నాయి దీనిలో ఇవి. ఈడ ఉన్నాయండి కొన్ని పిల్లలు ఉన్నాయి, అడుగుదాం. చెప్పినారు నా జత? జత పద్నాలుగు వేలు. కదిరి సంత అండి, కొద్దిగా పెద్ద సైజు ఉన్నాయి. జత పద్నాలుగు వేలు చెప్పినారు. ఇవి ఒక్కొక్కటి ఎంత? పది కేలు రాదు? పన్నెండు కేలు దాకా, పన్నెండు కేలు వస్తాయంట ఫ్రెండ్స్. సో మనం అందాజుగా అందరూ చాలా మంది కామెంట్లు పెడుతున్నారు, నువ్వు చెప్పొద్దు రేట్ కేజీస్ అని. సో మనం అందాజుగా అడిగితే వాళ్ళు ఎంత చెప్తారని నేను పెడుతున్నాను ఫ్రెండ్స్. ఓకే, బాగానే ఉన్నాయి, పన్నెండు కేజీల దాకా వస్తాయి నా అందాజుకైతే ఉంటుంది. మీరు కూడా వీడియో పెడతాను కదా, మీరు కూడా ఒకసారి నాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎంత వస్తుంది ఏం కదా అనేది. ఓకే, ఈడ ఉన్నాయండి కొన్ని పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి, అడుగుదాం అన్నగారికి. నా ఎట్లా చెప్పినారు నా జత? నా
ఇవా పదమూడు వేల ఆరు వందలతో చెప్తా.
పదమూడు వేల పదమూడు వేల ఆరు వందలు చెప్పినారండి మన కదిరి సంతలో.
ఆరు
బాగానే ఉన్నాయి పెద్ద సైజువే. ఎన్ని కేలు వస్తుంది ఒకటి? పన్నెండు కేలు వస్తుంది అనుకుంటాను, అడుగుదామనండి.
పది కేజీలు వస్తాయి.
పదేనా? పది కేలు వస్తుందంట ఫ్రెండ్స్ ఇవి. పది కేలు గ్యారెంటీ ఉంటుందంట, పది కేలు పైన మాటే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉన్నాయండి ఇది విలువ ఇవి. ఇక్కడ చాలా ఉన్నాయండి, అడుగుదాము ఒకసారి అన్నగారికి. నా ఎట్లా చెప్పినారు నా జత?
ఇది పద్నాలుగు.
పద్నాలుగు వేల పద్నాలుగు వేలు చెప్పినారండి అన్నగారు. ఇవి బాగానే ఉన్నాయి, అన్ని పెద్ద సైజు. అంతే ఫ్రెండ్స్, ఇవి కూడా ఒకటి పది కేలు, పన్నెండు కేలు, ఒకటి ఎనిమిది ఉంది, ఒకటి పది ఉంటుంది, అలాగే ఉన్నాయి. పద్నాలుగు వేలు చెప్పినారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఏడు ఉన్నాయండి తెల్ల పిల్లలు తాత పట్టుకో. తాత జత ఎట్లా చెప్పినావు తాత? జత పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు చెప్పినాడండి తాత. ఇవి ఎనిమిది ఎనిమిది తొమ్మిది కేలు దాకా వస్తాయి. బాగానే ఉన్నాయండి. ఓకే.